Hi friends, welcome to Santoshi tailors. ఈరోజైతే నేను మీకు ప్యాంట్ కటింగ్ చూపిస్తానండి. ఎంత ఈజీ అంటే అసలు మీరు ఫస్ట్ టైం కట్ చేసినా సరే ఒక్కటేసారికి అర్థమైపోతుంది అనమాట, అంత ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను ప్యాంట్ క్లాత్ ఎలా ఫోల్డ్ చేస్తున్నానో చూపిస్తున్నాను చూడండి.
ప్యాంట్ క్లాత్ ఎప్పుడైనా సరే మ్యాక్సిమం 2 మీటర్స్ అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. సో ఈ 2 మీటర్స్ క్లాత్ని ఈ విధంగా, అంటే మన కోర్ కనిపించే సైడ్ మన వైపుకి వచ్చేటట్టు పెట్టుకొని ఈ విధంగా మడతేసుకోవాలి. అంటే కరెక్ట్గా ఆ క్లాత్ని సగానికి మడతేసుకుంటాం. అప్పుడు ఏమవుతుంది, 1 మీటర్ పైన ఉంటుంది, 1 మీటర్ కింద, 2 మీటర్లు కదా. ఈ విధంగా మడతేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ అవతల వైపు కోర్ ఉంటుంది కదా, ఇవి రెండు కలిసేటట్టు ఈ విధంగా చేసుకోవాలి. అంటే మీకు అర్థమైంది కదండి. ఫస్ట్ మనము ఒక క్లాత్ని సగానికి మడత పెట్టుకొని మళ్ళీ దాన్ని అడ్డంగా మడతేసుకున్నాం అనమాట. ఇప్పుడు నేను గోడ వైపుకి ఫోల్డింగ్ అయితే చేశాను. ఈ విధంగా మొత్తంగా అది 4 మడతల పైన ఉందన్నమాట క్లాత్. ఇప్పుడు ఇక్కడ నా వైపు ఫోల్డింగ్ ఉంది, కింద వైపు ఫోల్డింగ్ ఉంది, గోడ వైపున మాత్రం ఓపెన్స్ ఉన్నాయి, అలాగే పైన వైపున కూడా ఓపెనే ఉంది. చూసారా, మొత్తం 4 బట్టలు అంటే 4 మడతలు అంటారు అనమాట వీటినే. ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ విధంగా పెట్టేసుకొని పైన వైపున కరెక్ట్గా సమానంగా వచ్చేటట్టు మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే కొంచెం ఎగుడు దిగుడు క్లాత్ ఉంటే అది ఇలా మార్క్ చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి సిల్క్ క్లాత్, అంటే మనకు పాలిస్టర్ టైప్ క్లాత్ అనమాట. ఇదైతే ఊరికి జరిగిపోతుంది కాబట్టి ఇలా మనం ఇంట్లో ఉన్న వస్తువులతో కూడా మనం దాన్ని సెట్ చేసుకోవచ్చు. బట్టలు ఆరేసుకునే క్లిప్స్ ఉంటాయి కదా, వాటిని ఈ విధంగా పెడితే అసలు మీకు ఇంకా జరగదండి క్లాత్. ఒకవేళ అటు ఇటు జరిగినా మొత్తంగా జరుగుతుంది కాబట్టి మీకు మార్కింగ్ ఎక్కడ తప్పు పోదనమాట. సో ఈ విధంగా కరెక్ట్గా పెట్టేసుకొని పైన వైపున కరెక్ట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ప్యాంట్లో కేవలం రెండే భాగాలు ఉంటాయి. ఒకటి వచ్చేసేమో నడుం బెల్ట్, ఒకటి వచ్చేసేమో కింద కాళ్ళ దగ్గర కుచ్చులు ఉంటాయి కదా, ఇవన్నమాట. సో ఇవి రెండు కూడా ఇందులో కట్ చేసుకోవాలి. ఇందులో మిగిలిన ముక్కలతో ఏం చేయాలో కూడా చెప్తాను. కరెక్ట్గా మ్యాక్సిమం ఎంత లావు ఉన్న మనిషికైనా సరే ఈజీగా సరిపోతుంది అనమాట. ఇది ఏంటంటే కొంచెం లావు ఎక్కువ ఉన్న వాళ్ళకి కుచ్చులు తక్కువ వస్తాయి, కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి కుచ్చులు ఎక్కువ వస్తాయి, అంతే. ఇంకా నేను 2 మీటర్లు మ్యాక్సిమం అందరికీ సరిపోతుంది. సో ఇప్పుడు ప్యాంట్ పొడవు ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ ఫస్ట్ పైన వైపున ఒక 6 ఇంచులు వదిలేయాలి. ఏ సైజు వాళ్ళకైనా సరే అండి, 6 ఇంచులు వదిలేసి ఇంకా మొత్తం టేప్ని కొలుచుకోవాలన్నమాట. ఇక్కడ అంటే మొత్తం ప్యాంట్ పొడవు ఎంత, ఇక్కడ మా కస్టమర్ది వచ్చేసి 38.5 ఇంచులు. కరెక్ట్ అక్కడ మార్క్ వేస్తున్నాను. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పైన మనం 6 ఇంచులు వదిలేసాము, ప్యాంట్ బట్ట కంటే పైన 6 ఇంచులు వదిలేసిన తర్వాతనే కొలుచుకున్నాము, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఈ ప్లేస్లో లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇది మొత్తం ప్యాంటు పొడవు అనమాట. పైన 6 ఇంచులు ఎందుకు వదిలేసాము అంటే అక్కడ మనకి నడుం బెల్ట్ అనేది వస్తుందన్నమాట, అందుకని అలాగా తీసేయాలి. తర్వాత కింద కుట్టు కోసం కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ మళ్ళీ ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ కింద ఎక్స్ట్రా డ్రా చేయాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి కాలి రౌండ్ అనమాట. ఎవరికైనా సరే నార్మల్గా మనం చూసుకుంటే 6.5 ఇంచులు అనేది కరెక్ట్గా వస్తుంది. కరెక్ట్గా 6.5 ఇంచులు ప్లస్ 1 ఇంచు ఎక్స్ట్రా కుట్టు కోసం పెట్టుకోవాలి.
సో ఇప్పుడు ఇక్కడ కింద కాలు వైపున మార్కింగ్ అయితే వేసాము. మళ్ళీ కుచ్చుల కోసం వేయాలి కాబట్టి మొత్తంగా మనం టేప్ దగ్గర నుంచి 16 ఇంచులు తీసుకోవాలి. కానీ ఇక్కడ ఇంకో విషయం ఏంటండి, పైన 6 ఇంచులు ఇందాక వదిలేసాం కదా, ఇక్కడ కూడా అలాగే వదిలేసేయాలి. పైన 6 ఇంచులు వదిలేసిన తర్వాతనే ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇక్కడ అటువైపున కూడా 6 ఇంచులు వదిలేసాము, కొలత తీసుకున్నాం, అంటే ఫుల్ ప్యాంట్ పొడవు తీసుకున్నాం. ఇక్కడ వైపున వచ్చేసి పైన 6 ఇంచులు వదిలేసి ఇక్కడ 16 ఇంచుల దగ్గర మార్క్ అయితే వేసాను. ఎవరికైనా సరే అండి, నేనైతే నా ప్రతి ఒక్క కస్టమర్కి ఇలాగే కట్ చేస్తాను. ఇలా లూషియల్ వార్ అంటే ఇవే మెజర్మెంట్స్ అనమాట. కాకపోతే వాళ్ళ పొడవు అనేది చేంజ్ అవుతుంది, అది కూడా 1 ఇంచు 6 ఇంచు డిఫరెన్స్ ఉంటుంది, అంతకంటే ఎక్కువైతే ఉండదండి. మరీ హైట్ ఉన్నారంటే అప్పుడు కొంచెం తేడా వస్తుంది, కానీ మిగిలిన వాళ్ళందరికీ ఈ కొలతలు పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి. ఇప్పుడు ఏం చేస్తున్నాము, ఈ కాల్ రౌండ్ దగ్గర నుంచి ఇక్కడ పైన మనం గీసుకున్నాం కదా, అక్కడ వరకు ఈ విధంగా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. అయితే ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పలేదు కదండి, ఇందాక ఇక్కడ మార్క్ వేసేటప్పుడు ఇక్కడ నేను 2 ఇంచులు లోపలికి తీసుకున్నాను అనమాట లైన్. ఇలా బాక్స్ లాగా డ్రా చేసి చిన్న కర్వ్ షేప్ ఇవ్వాలన్నమాట. ఇలా షేప్ ఇస్తేనే మనకి ప్యాంట్ అనేది చిరగకుండా చాలా రోజులు వస్తుంది. చాలా చిన్న టిప్ కానీ చాలా యూస్ఫుల్ టిప్. సో ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాతనే ఈ 2 పాయింట్స్ కలిపేసుకొని స్ట్రెయిట్ లైన్ అయితే డ్రా చేసాం.
అండి.
ఇప్పుడు ఏం చేయాలి, ఈ టేప్ని ఇక్కడ కొన నుంచి ఆ కార్నర్ వరకు పెట్టి ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేయండి. మనంటే మనకు మధ్యలోకి ఒక పాయింట్ కావాలన్నమాట. చూడండి, ఇక్కడ మళ్ళీ మనం టేప్తో కూడా స్ట్రెయిట్ లైన్ డ్రా చేసాం కదా, ఈ విధంగా కరెక్ట్గా పాయింట్కి పాయింట్కి మధ్యలో ఒక మార్క్ వేసేసుకోవాలి. ఇక్కడ సైడు ఒక 1 ఇంచ్ అనేది లోపలికి తీసుకోవాలి. ఇలా ఇవ్వడం వల్ల మనకు కరెక్ట్ షేప్ అనేది వస్తుందండి. ఏ స్కేల్స్ అవసరం లేదు, ఈజీగా పర్ఫెక్ట్గా డ్రా చేయొచ్చు. చూడండి, కింది వైపు నుంచి ఆ పాయింట్ కలపాలి, మళ్ళీ ఆ పాయింట్ నుంచి మళ్ళీ లాస్ట్ పాయింట్ దగ్గర కలిపేసేయాలి. ఇంతే అండి. చూసారు కదా ఎంత ఈజీగా మనకు షేప్ అనేది వచ్చేసిందో. ఇలా షేప్ ఖచ్చితంగా రావాలన్నమాట. సో చాలా ఈజీ పాయింట్. ఇప్పుడు ఇక్కడ వరకు మనకి కుచ్చులకు కావాల్సిన షేప్ మొత్తం కటింగ్ అయితే అయిపోయింది. సో ఇక్కడ వరకు అయితే ఈజీగా అర్థమైందని అనుకుంటున్నానండి. అర్థం కాకపోతే కొంచెం బ్యాక్ వెళ్ళి చూడండి, మళ్ళీ మీకు క్లియర్గా తెలిసిపోతుంది. అంటే మనం ఏదైనా సరే మళ్ళీ ఒకసారి చూసినప్పుడు ఇంకా గుర్తుండిపోతుంది కదా. సో అందుకని కొంచెం బ్యాక్ వెళ్ళి చూడండి, ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. అర్థమైన వాళ్ళకైతే ఇంకా ఓకే, నెక్స్ట్ మీరు కంటిన్యూ చేసేయచ్చు. ఇప్పుడైతే నేను పైన క్లాత్ని ఫోల్డ్ చేసి ఇలా క్లిప్ పెట్టేస్తున్నాను. ఎందుకంటే మనం కట్ చేసేటప్పుడు అది అడ్డంగా రాకుండా ఉంటుంది. ఒకవేళ మనం కింద కూర్చొని కట్ చేస్తున్నాం అనుకోండి, ఇలా పెద్ద పెద్ద కట్ చేసేటప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసి కనుక మనం పెట్టుకుంటే ఒకటే మనం కూర్చున్న ప్లేస్లోనే మనం ఎంత పెద్ద ప్యాంట్ అయినా లేదా ఏదైనా గాగ్రా టైప్ అయినా కూడా కటింగ్ చేసేయచ్చు అనమాట. ఈ విధంగా కొంచెం కొంచెం క్లాత్ని ఫోల్డ్ చేస్తూ పెట్టుకోవాలి. సో ఇక్కడ నేను టేబుల్ పైన కట్ చేస్తున్నాను కాబట్టి నాకు ఇక్కడ ఫ్రీగానే ఉందండి. సో మీకు తెలియాలి కాబట్టి అవన్నీ టిప్స్ కూడా చెప్తున్నాను. ఇక్కడ నేను కచ్చకాయలు అయితే ఇస్తున్నాను. ఇవి ఎందుకు ఇస్తున్నాను అని అంటే మనం కుట్టేటప్పుడు వీటితో చాలా అంటే చాలా యూజ్ ఉంటుందండి. సో నేను మీకు కుట్టేటప్పుడు అది క్లియర్గా చెప్తాను. ఇప్పుడు మనం కట్ చేసింది ఏంటి అంటే ప్యాంట్ కింది భాగం అనమాట. మనం కుచ్చులు వేసుకునేది కింద మనకి కాళ్ళ దగ్గర వచ్చే పట్టి అంతా కట్ చేసుకున్నాము. దానికి మళ్ళీ బక్రం పట్టి అనేది ఇంకోటి కట్ చేయాలి, లాస్ట్లో చూపిస్తాను. అంటే మిగిలిన క్లాత్ నుంచి అది కట్ చేసుకోవాలన్నమాట.
సో ఇప్పుడు ప్యాంట్లో రెండో భాగం నడుం బెల్ట్ అనమాట. ఇందాక చెప్పాను కదండి. సో ప్యాంట్ క్లాత్ని ఈ విధంగా మనం తిప్పుకోవాలి మన సైడ్కి వచ్చేటట్టు. ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, ఫోల్డింగ్ నా వైపుకి పెట్టుకున్నాను చూడండి. ఇలా వచ్చేటట్టు పెట్టుకున్న తర్వాత ఇక్కడ కస్టమర్ నడుము సైజ్ అంటే నడుము కాదని హిప్ అంటే సీట్ సైజ్ అనమాట. మొత్తం సీట్ రౌండ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ పొడవు వచ్చేసి 9 ఇంచులు చాలు, ఎవరికైనా సరే 9 ఇంచులు సరిపోతుంది. ఈ బెల్ట్ కరెక్ట్గా 9 ఇంచులు వస్తుందన్నమాట. ఇందులోనే పైన మనం నాడా ఫోల్డింగ్కి వచ్చేస్తుంది, కింద జాయింట్ కూడా ఇందులోనే చేసేస్తామన్నమాట. తర్వాత ఇక్కడ హిప్ దగ్గర వచ్చేసి హిప్ సైజ్ ఎంత అంటే 45 ఇంచులు అండి. కస్టమర్ హిప్ సైజ్ వచ్చేసి 45 ఇంచులు. హిప్ సైజ్ అంటే నడుము సైజు కాదండి, సీట్ సైజ్ అనమాట, ఫుల్ సీట్ సైజు. సో అక్కడ హిప్ సైజ్ ఎంత ఉన్నా సరే మనం కరెక్ట్గా వాటికి 10 ఇంచులు కలపాలి. సో 45 ఇంచులకు 10 ఇంచులు కలిపితే 55 ఇంచులు. వాటిని మళ్ళీ 4 భాగాలు చేయాలి. డైరెక్ట్గా చేసుకోవచ్చు, లేదంటే టేపుని ఈ విధంగా 4 మడతలు వేయండి. అంటే 1 నంబర్ నుంచి 55 నంబర్ వరకు చూసుకొని వాటిని ఇలాగ 4 మడతలు వేసి ఇలా సింపుల్గా మార్కింగ్ అయితే వేసేయండి. ఒకవేళ మీకు ఈ టేప్ని మడత పెట్టడంలో డౌట్ వస్తే మాత్రం సింపుల్గా మీకు వచ్చిన నంబర్ని క్యాల్కులేటర్లో డివైడెడ్ బై 4 అని చేస్తే చాలు. ఇప్పుడు 55 డివైడెడ్ బై 4 చేస్తే మనకి ఎంత వస్తుంది, పావు తక్కువ 14 వస్తుందండి. అదే మార్కింగ్ ఇక్కడ నేను తీసేసుకున్నాను అనమాట. సో ఇక్కడ నడుం బెల్ట్ వెడల్పు వచ్చేసి నాకు పావు తక్కువ 14 వచ్చింది. ఇలా అవి 4 మడతల పైన ఉందన్నమాట. చూసారు కదా, ఇది వచ్చేసి బెల్ట్, ఇక్కడ అదే రాశాను నేను. తర్వాత ఇప్పుడు మనకి పొడవు వచ్చేసి 9 ఇంచులు, వెడల్పు వచ్చేసి పావు తక్కువ 14 ఇంచులు. ఇక్కడ వరకు బెల్ట్ కటింగ్ కూడా అయిపోయింది. ఇంక ఇంతే సింపుల్, ఇంకేం లేదు అందులో. తర్వాత ఇప్పుడు ఇక్కడ మిగిలిన క్లాత్ ఉంది కదా, ఇందులోనే మనకి కాలికి కావాల్సిన బక్రం పట్టి కుట్టుకుంటాం అనమాట. ఇప్పుడు బ్లౌజ్లకైతే ఎలాగ సపరేట్గా హెమ్మింగ్ పట్టి వేస్తామో ఇలాగే ఈ కాలు దగ్గర కూడా పట్టి అనేది సపరేట్గా వేస్తాం. దీని లోపల బక్రం అనేది ఒక పట్టి దొరుకుతుందండి, తెల్లగా ఉంటుంది. 1 ఇంచ్ పట్టి లాగా కూడా దొరుకుతుంది, లేదా పెద్ద షీట్ లాగా కూడా దొరుకుతుంది. మనం అందులో అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా పట్టీలాగా కొన్నా సరిపోతుంది. వాటి కోసం ఇలా క్లాత్ కావాలి. సో ఇక్కడ క్లాత్ చూడండి, ఇది ఎంత పొడవు ఉండాలి అంటే మనం ఖాళీ రౌండ్ ఎంత తీసుకున్నామో అంత అనమాట. చూడండి, ఇక్కడ నేను బెల్ట్ కోసం అంటే నాడ కోసం కూడా తీస్తున్నాను. పైన వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అది వచ్చేసి నాడ కోసం తీసేస్తున్నాను. ప్యాంట్కి నాడ కూడా ఇందులో నుంచే కుడతాం కదా, సో అది సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ కింద మిగిలిన క్లాత్కి అయితే మనకి బక్రం పట్టికి సరిపడా ఉంటే చాలు. అది కూడా కింద ఫోల్డింగ్తో ఉంది, అంటే మడత పైన ఉందన్నమాట, కాబట్టి నాకు పర్ఫెక్ట్గా సరిపోతుంది క్లాత్. ఇక్కడ నేను ఇంకా మిగిలిన క్లాత్లో ఇంకొంచెం నాడ కోసం తీస్తున్నాను, ఎందుకంటే నాడ ఎప్పుడైనా సరే కొంచెం పెద్దగానే కుట్టుకోవాలండి. మరీ టైట్గా అంటే మరీ ఎగ్జాక్ట్గా అదే సైజుకు కుడితే మాత్రము కస్టమర్కి వేసుకున్నప్పుడు తీసేటప్పుడు ఇబ్బంది అవుతుంది అనమాట. కొంచెం ఫ్రీగా ఉండాలి, కొంచెం పొడుగ్గా ఉండాలన్నమాట. సో చిన్న చిన్న విషయాలంటే కానీ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నిటి వల్ల మన దగ్గర కస్టమర్స్ మళ్ళీ మళ్ళీ వస్తారు, వాళ్ళు కంఫర్టబుల్గా కుట్టివ్వాలన్నమాట. సో చూసారు కదా, ఇది వచ్చేసి నాడ కోసం నేను ఇప్పుడు మూడైతే వేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇక నేను బక్రం పట్టికి ఎలా తీసుకున్నానో మళ్ళీ ఒకసారి మీ క్లాత్ పైన కూడా చూపిస్తాను.
సో ఇక్కడ క్లాత్ అయితే మడత పైన ఉందని చెప్పాను కానీ అది కట్ చేస్తున్నాను. ఎందుకంటే మనకు కావాల్సింది ఎంత క్లాత్ అంటే మ్యాక్సిమం 2.5 ఇంచెస్ ఉంటే చాలు. ఎందుకంటే 1 ఇంచు బక్రం పట్టి అనేది ఉంటుంది, పైనకి కిందకి ఫోల్డ్ చేస్తాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ కుట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ వెడల్పు ఎంత ఉండాలో చూపిస్తాను. మనం ప్యాంట్ దగ్గర కాల్కి కట్ చేసాం కదా, కరెక్ట్గా దానికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంటే చాలు. చూడండి ఈ విధంగా పెట్టుకొని చూసుకొని కొంచెం ఎక్స్ట్రా పెట్టి కట్ చేయండి. ఎందుకంటే పైన వైపుకి ఫోల్డ్ చేయగానే మళ్ళీ పైకి క్లాత్ తగ్గిపోతుంది అనమాట. అందుకని ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రానే తీసుకోండి. అది కుట్టిన తర్వాత ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసేయచ్చు. ఇలా బక్రం పట్టిని ఇంకో విధంగా కూడా కట్ చేయొచ్చు అండి. సేమ్ మనం ప్యాంట్ కట్ చేసేటప్పుడే ఎక్స్ట్రా తీసుకొని కూడా కట్ చేయొచ్చు. కాకపోతే ఫిట్టింగ్ దానికంటే ఇది ఎక్కువ బాగుంటుంది అంటారు కాబట్టి నేను ఎప్పుడైనా సరే కస్టమర్స్కి ఈ విధంగా సపరేట్గానే చేసి పెట్టిస్తుంటాను. సో ఇంతే అండి, వీడియో చాలా ఈజీగా ఉంది కదా. ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి. అలాగే మీకు నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియో కావాలో వద్దో కూడా నాకు కమెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీరు చేస్తే నాకు కూడా కొంచెం చూపించడానికి ఇంట్రెస్ట్ అనేది వస్తుందన్నమాట. మనం కుచ్చులు ఎలా తీసుకోవాలి అవన్నీ కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా నేను క్లియర్గా చేసి అయితే పెడతాను. Thank you so much for watching అండి. బాయ్.